This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనకి సిరిసిల్ల టవల్స్ హైదరాబాద్కు వచ్చాయి. సిరిసిల్లలో ప్రత్యేకంగా తయారు చేసిన టవల్స్ను రామకృష్ణ గారు స్వయంగా వాళ్ళు తయారు చేసి హైదరాబాద్కి, తర్వాత తెలంగాణ మొత్తం సప్లై చేస్తారు. ఈ సిరిసిల్ల టవల్స్ గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది రామకృష్ణ గారు ఉన్నారు, చేనేత కళాకారుడు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు రామకృష్ణ, సిరిసిల్ల చేనేత కళాకారుని. దీని పేరు సిరిసిల్ల న్యాచురల్ ఫైబర్ టవర్. ఇది మొదటిసారి నేను ప్రయోగం చేయడం జరిగింది. ఎందుకంటే మార్కెట్లో దొరికేవి అన్నీ మామూలు నాణ్యత కలిగినవి, కెమికల్ డైయింగ్, మామూలు కాటన్తో నడిచేటివి. ఇదేంటంటే బనానా ఫైబర్, బ్యాంబూ ఫైబర్. ఇది organic cotton, organic natural fibre. ఇది మన శరీరానికి ఎలాంటి హాని చేయదు, మెత్తగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది, మరియు సైజు కూడా మంచి బిగ్ సైజు. దీంతో స్పెషాలిటీ ఏంటిదని అంటే కెమికల్ కలర్స్ కాకుండా ఆర్గానిక్ కలర్స్, ఇంకొకటి మామూలు నాణ్యత లేని కాటన్ కాకుండా మంచి పరిపూర్ణమైన 100కు 100% బ్యాంబూ. కాబట్టి ఇది దీని ప్రత్యేకత. ఎవరికైనా అందిస్తా. ఒకవేళ మీరు ఆర్డర్ ఇవ్వదలుచుకుంటే 9618820555 సిరిసిల్లకు మీరు కాల్ చేయండి. ఎవరికి ఎన్ని పీసులు కావాలన్నా కూడా నేను అందిస్తా. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఇక్కడ మన Ganesh Khadi Bhandar లక్డీ కపూల్ హైదరాబాద్లో కూడా అందుబాటులో ఉంటాయి మీకు. మీరు వచ్చి విజిట్ చేసి చూసి తీసుకెళ్ళచ్చు. మామూలు దొరికే టవల్స్కు దీనికి వ్యత్యాసం ఏంటిది అనేది మీరు వాడి కూడా దీని నాణ్యతను పరీక్షించవచ్చు, తెలుసుకోవచ్చు.
సిరిసిల్లకి వెళ్ళి టవల్లు వస్తున్నాయి, అందుబాటులో ఎప్పుడూ ఉంటాయి, ఎల్లి కాలం ఉంటాయి. మన ఎప్పుడైనా రావచ్చు, మీరు విజిట్ చేయొచ్చు. Ganesh Khadi Bhandar, Lakdikapul, cell number 9346946215.